హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, రేపటి నుంచి ఈ పథకం అయితే కనుక నిలిపివేస్తున్నామని చెప్పేసి అప్డేట్ అయితే రావడం జరిగింది. దానికి సంబంధించిన వివరాలు అయితే తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి. అలాగే ఎవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ఎలాంటి ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. అలాగే లైక్ చేయడం మర్చిపోకండి. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. మనందరికీ తెలుసు, ఈ మధ్య కాలంలోనే ఆరోగ్యశ్రీ అయితే కనుక ప్రతి వ్యక్తికి 25 లక్షల వరకు కూడా పెంచుతూ ఏపీ ప్రభుత్వం అయితే కనుక ప్రకటన అయితే చేసింది. అనేక మాధ్యమాల ద్వారా అందరికీ తెలియజేయడం అయితే జరిగింది. అయితే ఇప్పుడు 29 నుంచి ఆరోగ్యశ్రీ సేవలు అయితే కనుక నిలిపివేస్తామని చెప్పి ప్రైవేట్ ఆసుపత్రుల అసోసియేషన్ అయితే హెచ్చరిక జారీ చేసింది. ఎందుకు ఏమిటని చూసుకుంటే ఫీజుల చెల్లింపుల్లో జాప్యం, అలాగే ప్యాకేజీ ధరలు పెంచకపోవడాన్ని నిరసిస్తూ నిర్ణయం తీసుకున్నామని చెప్తున్నారు. రోగులకు అందించిన చికిత్సలకు తగ్గట్టు ఫీజుల చెల్లింపుల్లో జాప్యాన్ని, ప్యాకేజ్ ధరలను పెంచకపోవడాన్ని నిరసిస్తూ ఈ నెల 29 నుంచి ఆరోగ్యశ్రీ ట్రస్ట్ కింద కొత్త కేసులను చూసేది లేదని ఆంధ్రప్రదేశ్ స్పెషాలిటీ హాస్పిటల్ అసోసియేషన్ వెల్లడించింది. న్యాయపరమైన తమ డిమాండ్లను ఆమోదించే ఉద్దేశం రాష్ట్ర ప్రభుత్వంలో కనిపించకపోవడంతో ఈ నిర్ణయాన్ని తీసుకున్నామని అయితే ప్రకటించింది. ముఖ్యంగా చూస్తే నార్మల్గా ఆరోగ్యశ్రీ సేవలు పొందేవారితో పాటు ఉద్యోగులు ఎవరైతే ఉంటారో ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించిన ఈహెచ్ఎస్ ఆరోగ్య పథకం కింద కూడా వైద్య సేవలు అందించలేమని అయితే పేర్కొంది. ఈ మేరకు మంగళవారం ప్రకటన అయితే విడుదల చేసింది. మా డిమాండ్ల పరిష్కారం కోసం ఈ ఏడాది జూన్ అండ్ నవంబర్ మాసాల్లో సేవలు ఇంకా నిలిపివేస్తామని చెప్పేసి ఆశ ప్రకటించిన తర్వాత చర్చలు జరిపి సమస్యలు పరిష్కరిస్తామని ప్రభుత్వం అయితే హామీ ఇచ్చింది. ఈ మేరకు రోగులు ప్రైవేట్ ఆసుపత్రులు యథావిధిగా అయితే మామూలుగా సేవలు అయితే కొనసాగించాయి. అంటే ప్రభుత్వం ఇచ్చిన హామీ దృష్టిలో పెట్టుకుని. అయితే గత నెలలో ఇచ్చిన హామీ మేర ప్రభుత్వం నుంచి సానుకూల చర్యలు లేనందున ఈ నెల 29 నుంచి వైద్య సేవలు నిలిపివేయాలని నిర్ణయించాయి. ఈ మేరకు రాసిన లేఖను 22వ తేదీన ప్రభుత్వానికి అందజేశామని ఆశ ప్రకటించింది. ఇప్పటి వరకు ఆల్మోస్ట్ 1000 కోట్లు అయితే కనుక, అంటే ప్రస్తుతం ప్రైవేట్ ఆసుపత్రులకు 1000 కోట్ల వరకు చెల్లించాల్సి ఉంది. ప్రభుత్వం నవంబర్లో జరిగిన చర్చల సందర్భంగా డిసెంబర్ నెలాఖరులోగా పూర్తి స్థాయిలో చెల్లిస్తామని హామీ ఇచ్చినా ఇప్పటి వరకు అమలు కాలేదంటున్నారు. ఇక 2013 నుంచి చికిత్సలకు సంబంధించిన ధరలు పెంచలేదు. పెంపు కోసం అసోసియేషన్ తరపున పలుమార్లు ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసినా ఫలితం లేదని చెప్తున్నారు. ఇక ప్రస్తుతం కుటుంబ వార్షిక చికిత్స పరిమితి 5 లక్షలు ఉండగా దాన్ని 25 లక్షలకు పెంచారు. పెంపు నిర్ణయం ప్రైవేట్ ఆసుపత్రులపై ఆర్థిక భారాన్ని పెంచిందంటున్నారు. ఆయుష్మాన్ భారత్ కింద నిర్ణయించిన ధరలను పరిగణలోకి తీసుకుని ఇటీవల ప్యాకేజ్ ధరలను 10% మళ్ళీ తగ్గించారు. 70% ప్యాకేజీ ధరల్లో మార్పు చేయలేదు. మిగిలిన ప్యాకేజీ ధరల పెంపు కూడా 2.5% మేర పెరిగింది. సో ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని ప్రస్తుతం ఉన్న బకాయిల దృష్ట్యా ఇక 29 నుంచి అయితే ఆరోగ్య సేవలు నిలిపివేస్తున్నామని చెప్పేసి ప్రైవేట్ ఆసుపత్రులకు సంబంధించి ఏపీ ప్రభుత్వానికి అయితే కనుక లేఖను విడుదల చేశాయి. దీనిపై ఏపీ ప్రభుత్వం మరి ఏ నిర్ణయం తీసుకుంటుంది అనేది అయితే చూడాల్సి ఉంది.